భార్యను పిల్లలను పస్తులుంచి కూడా చిరునవ్వు చెరగనివ్వనివాడు. దేవుని దగ్గర తప్ప ఇతరుల దగ్గర చేతులు చాపనివాడు. ఇతరులు దుర్భాషలాడి చేయి చేసుకున్న నోరు మెదపనివాడు. తన మాటలు, చేతలు, ప్రవర్తనలో లోపం లేకుండా జీవించడానికి నిరంతరం ప్రయత్నించేవాడు. ఏ విధమైన ధనాపేక్ష, స్వార్థం దరిచేరనివ్వనివాడు. సేవకుడు ఒక మనిషి కాదా? అతనికి ఆశలు, ఆలోచనలు ఉండవా? తన కుటుంబం నేను పడిన కష్టాలు తన పిల్లలు పడకూడదని ఆలోచన, ఆశ ఉండవా? అయినా తన ఆశలు చంపుకొని, కోరికలు చంపుకొని విశ్వాసుల క్షేమమే తన ఆశగా మలుచుకొని బ్రతుకుతాడు. సంఘస్థులందరూ గొప్పవారు ఉన్నప్పటికీ వారి దగ్గర నుండి ఆశించినవాడు, ఇతరుల అభివృద్ధిని అంగీకరించి ప్రోత్సహించేవాడు. తన జీవితాంతం ఇతరుల కోసం, దేవుని కోసం బ్రతికేవాడు. చీము నెత్తురు ఉండి కూడా భావోద్రేకాలను అదుపులో ఉంచుకునేవాడు. కొందరు మేము ఉద్యోగస్తులమని, కొందరు ఆస్తిపరులమని.